30 సంవత్సరాలుగా తమ గ్రామ ప్రజలు ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నారని, ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్న తమకు పట్టాలు ఇప్పిస్తూ పట్టా పాస్బుక్ మంజూరు చేయాలంటూ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు ప్రజావాణిలో వినతి పత్రాన్ని అందజేశారు బిట్టుపల్లి గ్రామ రైతులు. ఈరోజు సోమవారం రోజున ఉదయం 11 గంటల సమయంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రజావాణిలో బిట్టుపల్లి గ్రామ రైతులు చేరుకొని తాము 30 సంవత్సరాలుగా బిట్టుపల్లి గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలు సుమారు 200 మంది రైతులు కలిసి 30 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నామని, కానీ పట్టా పాస్బుక్కులు లేకపోవడంతో ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు, ఇతరత్ర పథకాలు వర్తించడం లేదంటూ వారు కలెక్టర్కు పేర్కొన్నారు. గ్రామ ప్రజలపై దయ ఉంచి పట్టా పాస్బుక్కులు ఇప్పించాలంటూ జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బిట్టుపల్లి గ్రామ ప్రజలు పలువురు పాల్గొన్నారు.
బిట్టుపల్లి గ్రామానికి చెందిన మీ అందరం రైతులం. బిట్టుపల్లి గ్రామంలో 47 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి. దానిని మా బిట్టుపల్లి గ్రామ రైతులే కాకుండా చుట్టుప్రక్కల నాలుగైదు గ్రామాల రైతులు గత 35 సంవత్సరాల నుండి కాసు చేసుకుంటూ ఉన్నారు. అప్పటి నుండి ఏదో రకంగా ఇటు భూమిపై ఫిర్యాదు చేయడం జరిగింది. కాసులో ఉన్నటువంటి రైతులకు పట్టాలు ఇప్పించాలని. కొందరి రైతులకు పట్టాలు ఉన్నాయి. పట్టాలు ఉన్న వాళ్ళకు భూములు లేవు, భూములు ఉన్న వాళ్ళకు పట్టాలు లేవు. దీనివల్ల కాసులో ఉన్న రైతుకు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు కూడా రైతుకు అందడం లేదు. దీనివల్ల రైతు బాగా నష్టానికి గురి అవుతున్నాడు. దయచేసి ఇటు విషయంపై అధికారులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి మోకాలో ఉన్నటువంటి రైతులకు పట్టాలు వచ్చే విధంగా చేయగలరని ప్రభుత్వాన్ని కోరడమే.
మోకా సర్వే చేసి.